హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చిన్నపిల్లల ఫుల్ జాకెట్కి బుట్ట హ్యాండ్ ఎలా కుట్టాలో నేర్చుకుందాం. ఐదు అంగుళాల వెడల్పు, ఇరవై అంగుళాల పొడవు ఉన్న పట్టు క్లాత్ని ఇప్పుడు మనం బుట్ట చేయి పెట్టబోతున్నాం. క్లాత్ సెంటర్లో ఒక టిక్కు పెట్టుకొని దానికి ఇటు అటు ఈక్వల్గా ఉండేటట్లుగా కుచ్చు పెట్టుకోవాలి. ఆ కుచ్చు నీట్గా సన్నగా ఉండాలి మరియు రెండు వైపులా సమానంగా ఉండాలి. ఇప్పుడు ఒక పక్క కుచ్చు పెట్టడం అయిపోయింది, మరలా రెండో పక్క కూడా అలాగే కుచ్చు పెట్టుకోవాలి. ఆ సెంటర్లో పెట్టిన ఘాటుకి ఇటు అటు సమానంగా ఉండేటట్లుగా చూసి కుచ్చు పెట్టుకోవాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అప్పుడే ఈ వీడియో అందరికీ షేర్ అవుతుంది. ఇప్పుడు లైనింగ్ తీసుకుంటాము. ఒక పక్కన ఒక పక్కన ఇట్లా స్ట్రైట్ స్ట్రైట్గా జాయింట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి టైలరింగ్ రావాలంటే ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం రోజు ఒక గంట ప్రాక్టీస్ చేస్తే టైలరింగ్ వచ్చేస్తుంది అని చెప్పి ఎప్పుడు అనుకోకూడదు. మినిమం రోజుకి మూడు గంటలైనా ప్రాక్టీస్ చేయాలి. ఇలా రెండో పక్కన జాయింట్ చేసేటప్పుడు ఆ కుచ్చు దగ్గర బుట్టను పైకి లేపి దాన్ని దగ్గరకు చేర్చాలి. అప్పుడు కొంచెం బుట్ట ఎక్కువ కనపడి, ఎక్కువ బుట్ట కావాలనుకుంటే ఎక్కువ దగ్గర చేర్చాలి, తక్కువ బుట్ట అనుకుంటే కనుక తక్కువగా పెట్టుకోవాలి. బుట్ట అనేది మన ఇష్టం వచ్చినంత పెట్టుకోవచ్చు. అసలు చేయి పొడవు కన్నా మూడు అంగుళాల చేయి పొడవు మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. దానివల్ల ఇలా బుట్ట కోసం మనం క్లాత్ను పైకి లేపినప్పుడు అది మనకు కరెక్ట్ చేయి పొడవు అంతగా వస్తుందన్నమాట. చూశారు కదా, అట్లా దగ్గర చేర్చడం వల్ల బుట్ట పైకి లేచిద్ది. అటు చివరి ఇటు చివరి క్లాత్ని సాఫీగానే పెట్టి కుట్టేసుకోవాలి. ఈ విధానం చాలా తక్కువ మంది కుడతారు ఇట్లాగ. దీనికోసం మనం లైనింగు పైన బుట్ట పెట్టే క్లాత్ రెండింటిని మొదట స్ట్రైట్గా తీసుకోవాలి, తర్వాతే మనం ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్ట్రైట్గా జాయింట్ చేసిన సైడు పైపింగ్ వేసుకోవాలి. అది మనకి హ్యాండ్ కింద సైడ్ అవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఏది అర్థం కాకపోయినా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. మీకు ఇంకేదన్నా నేర్చుకోవాలి అనుకున్నా కూడా మీకు మీకు ఏం కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు తప్పకుండా ఆ వీడియోని చేస్తాను. ఇట్లా పైపింగ్ క్లాత్కి ఒక సైడు కుట్టుకోవాలి. ఈ ఫ్రెండ్స్, ఈ బుట్ట చెయ్యికి కింద వేసే పైపింగ్ అనేది సన్నగా ఉండటం కన్నా కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది.
ఇప్పుడు ఈ బుట్ట హ్యాండ్ వచ్చి వన్ ఇయర్ పాప కోసం అని చెప్పి చేస్తున్నాము. చేయి పొడవు సుమారు మూడు అంగుళాలు ఉంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అప్పుడే నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. నేను ఈ వీడియోని ఎక్కడ కట్ చేయకుండా స్ట్రైట్గా పెట్టేశాను, అప్పుడే మీకు త్వరగా అర్థమైద్ది. అదే నేను వీడియోని కట్ చేసి పెడితే ఆ ముక్కలు పెట్టడం వల్ల మీకు అర్థం కాదు ఏది ఎట్లా ఉందనేది. ఇది ఒకటికి రెండు సార్లు చూస్తే చాలా క్లియర్గా అర్థమైపోయింది బుట్ట హ్యాండ్ని ఎట్లా కుట్టాలి ఈజీగా, అందులో నీట్గా. నేను ప్రాక్టీస్ చేసినప్పుడు ఆ కట్ చేసిన వీడియోలు చూస్తే అర్థమయ్యేది కాదు. ఇది నేను స్ట్రైట్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కటింగ్ లేకుండా ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా పెట్టాను.
ఎందులో పడతారు తెచ్చేవాళ్ళు?
పైపింగ్ అనేది అంత సన్నగా కన్నా కూడా కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది లుకింగ్. ఇప్పుడు పైపింగ్ వేయటం అయిపోయిన తర్వాత హ్యాండ్ని సెంటర్ చేసి మనకు కావలసిన షేపు ఇప్పుడు కట్ చేసుకుంటే మనకి నీట్గా క్లియర్గా వచ్చింది అనమాట షేపు. అందువల్ల హ్యాండ్ మొత్తం మొత్తం రెడీ చేసుకున్నాక, పైపింగ్ వేసుకున్నాక అప్పుడు హ్యాండ్ షేప్ తీసుకుంటే మనకి క్లియర్గా వస్తుంది బుట్ట హ్యాండ్ అనేది. ఇట్లా షేప్ తీసుకుంటే మనకి క్లియర్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ బుట్ట హ్యాండ్.